తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Gollapalli reservoir కట్టి నీళ్లు ఇచ్చాం కాబట్టి వచ్చారు. ఈరోజు వన్ ఆఫ్ the best ఏరియాగా తయారైంది. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగింది. అక్కడ ఒకప్పుడు ఏమీ లేని ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది,
కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్. కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్.
కోట్లకి వెళ్ళింది.
అక్కడ నుంచి బెంగళూరుకి కూడా చాలా ఎక్కువ కనెక్టివిటీ కూడా పెరిగింది.
కనెక్టివిటీ పెరిగింది, ఈజీ అవుతుంది. ఇప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడు కోపర్తి
ఇంకా పెరిగితే బెంగళూరుకు బాగా యూజ్ ఉంటుంది.
నన్ను వాటర్ ఉంటే అక్కడంతా కూడా ఓర్వకల్, కోపర్తి, ఈ యొక్క బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్, ఆ హైవే అది ఇప్పుడు ఉండేది కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఎయిట్ లైన్ చేయడం, ఇవన్నీ మొన్న కూడా నేను రైల్వే మినిస్టర్తో మాట్లాడేటప్పుడు చెప్పాను.
హైవే.
ఈ నాలుగు సిటీలు నాలుగు కోట్ల జనాభా, హైదరాబాద్, బెంగళూరు, అమరావతి, చెన్నై. ఎటు రావాలన్నా బుల్లెట్ ట్రైన్కి forty five minutes to one hour సిటీలో తిరిగినట్టే. ఇప్పుడు అహ్మదాబాద్ వచ్చింది, ఆ బుల్లెట్ ట్రైన్ బాంబేకి వచ్చింది. దీనికంటే బెస్ట్ ఇది ఎక్కడా లేదు ఇండియాలో. Circuit, I can say one of the best circuit. దాంట్లో మళ్ళీ అమరావతి సెంట్రల్ లొకేటెడ్. ఎందుకంటే బెంగళూరు టు హైదరాబాద్, బెంగళూరు టు చెన్నై కొంచెం డిస్టెన్స్, కానీ అమరావతి ఈ సర్క్యూట్లో కొంచెం కన్వీనియంట్ సర్క్యూట్ ఇది. ఇటు చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ నియరెస్ట్ ఇది. నియరెస్ట్ కాబట్టి it is more advantage for us రేపు రాబోయే రోజులు.
గతంలో మీరు హైపర్ లూప్ అనే టెక్నాలజీ ద్వారా ఎంత వేగంగా వెళ్ళొచ్చు అన్నారు.
అప్పుడు కూడా ఆలోచించాను,
దాని ప్రాజెక్ట్ ఏమైంది సార్ ప్రజెంట్?
ఈ మధ్య కూడా చూస్తున్నా అప్పుడు పేపర్లో హైపర్ లూప్ ఉందని, కానీ ఇంకా రాలా. అవన్నీ కూడా మనకు కాస్ట్ ఎఫెక్టివ్గా బ్రేక్ త్రూస్ రాలా. అప్పుడు ఒక అతను వచ్చి నాకు ప్రజెంటేషన్ చేశాడు. కాదు, ఎలాన్ మస్క్ కాదు, వేరే వాళ్ళు చేశారు. అవి కూడా చూస్తున్నాం ఏం చేయాలనేది. అది దీనికి వెళ్ళింది, వాటి కాల ఎన్సిఎల్టీకి వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడు ముందు ఆ ల్యాండ్ ఏం చేయాలని will work it out. Private పీపుల్కి వెళ్ళింది. మళ్ళా తీసుకోకపోయినా రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు కదా, వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఏం చేయాలో పబ్లిక్ పర్పస్కి వాడతాం, చూస్తాం, దాన్ని శ్రద్ధ పెడతాం. ల్యాండ్ కావాలి, కొంత ల్యాండ్ ఉంటే మనం ఏ పనులు చేయొచ్చు. ల్యాండ్ అంతా కూడా వస్తే ఈజీ అవుతుంది. Will work it out.
Sir, south ఇండియాలో ఈ ఏరియా అయినా స్టేట్ ఏదైనా ఎంత లార్జ్ స్కేల్లో ఇంట్రా కనెక్ట్ ఆఫ్ రివర్స్ చేసిందంటారు సార్, సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ?
నో, నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఒక కాలువ చేశారు, ఒక కెనాల్ చేశారు. అది ఇరవై వేలు, ఇరవై ఐదు వేల కోట్లు, ముప్పై వేల కోట్లు చేశారు ఒకటే. కానీ ఇంట్రా రివర్స్ కొన్ని చేశారు, కానీ ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎక్కడ చేసిండు నాకు అనిపించదు. చిన్న చిన్నవి చేశారు. ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్
సార్, లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా సార్, ఇప్పుడు ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళు కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది సార్ రైతులది కూడా. పర్ యానమ్ ఇప్పుడు one thousand two thousand rupees అని చెప్పేసి అట్లా పర్ ఏకర్కి అని చెప్పేసి కూడా ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు. కానీ ఏం చేశారంటే రైతులు ఇంట్రెస్ట్ తీసుకోలేదు, డిపార్ట్మెంట్ కూడా డీఫంక్ట్ అయింది. దానివల్ల ఏమైందంటే అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ అన్నీ డీఫంక్ట్ అయిపోయినాయి. వెరీ బ్యాడ్ అది. నాలుగు లక్షల ఎకరాలు ఈరోజు లిఫ్ట్ లేని పరిస్థితి. మనం రిపేర్, నేను రిపేర్లు చేస్తున్నాను ఎవ్రీ, నేను గవర్నమెంట్కి వచ్చినప్పుడంతా రిపేర్లు చేస్తాను. వేరే వాళ్ళు గవర్నమెంట్కి వస్తే దాన్ని డీఫంక్ట్ చేసి పోతారు. మళ్ళీ నేను వస్తాను, నా పని ఇదే పని, బాగు చేయడం, వేరే వాళ్ళు రావడం, చెడగొట్టడం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. నేను నాలుగు మూడు సార్లు చూశాను. That is the biggest challenge, how to do it permanently, ఎట్లా చేయాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.